హలో అండి, ఇప్పుడైతే చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఆయిల్ అనేది కావాలైతే వేసుకున్నాము. చూడ చూసారా, పచ్చిమిర్చి వేసుకున్నామండి. నెక్స్ట్ అయితే సన్నగా తరిగిన ఆనియన్స్ కట్ చేసేసుకున్నాము. ఇవైతే కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా మనం చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు ఉంటారు కదండి. వీడియో చూసి అయితే నేర్చుకోండి. అలాగైతే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే చూసారా, ఇవైతే గోల్డెన్ కలర్లో వచ్చేసాక సన్నగా కట్ చేసుకున్న టమోటాలు అయితే వేసుకోవాలండి. ఇలాగా వేసుకున్న కొంచెం అట్ట కలబెట్టుకోవాలండి.
అంతసేపు ఉంటాడు.
అంటే మ్యారేజ్ అయింది కదా, అప్పుడైతే చికెన్ చేసామండి మేము.
చిన్నోళ్ళు వస్తానే ఉన్నారా?
అంటే పనిలో పని వీడియో తీద్దాము, నేర్చుకునేటట్టుగా ఉంటే ఎవరికైనా చికెన్ ఇలా చేయాలి, ఓ అమ్మ యాభై మందికి మనం చేయలేము, మనకు తెలియదు అనుకుంటారు కదండి.
అక్క
ఇప్పుడైతే ఏం భయం ఉండదండి, తెలియని వాళ్ళు కూడా చేస్తారు. చూడండి, పట్టా లవంగాలు అవన్నీ అయితే కొంచెం టమోటా వాడాకైతే వేసేసుకున్నాము. చూడండి, అలాగైతే మెత్తగా మగ్గాక మేమైతే మా టేస్ట్ సరిపడా కారం అయితే వేసుకున్నాము.
ఏయ్, అది కాదులే, నేను చెప్పేది
మీరు కారం కొంచెం ఎక్కువ తినేది ఉంటే మీరు ఇంకొంచెం ఎక్కువ కూడా కారం వేసుకోవచ్చండి.
ఏడికెళ్ళాడా? అయిపోయిందా? కలబెట్టు.
మిరప్పొడి, ఇదైతే పసుపు, ధనియాల పొడి,
ఏయ్, ఏం పడదా? నాకు చెప్పు మళ్ళీ నేను చెప్పుకునేదానికి.
ఇది ధనియాల పొడి అండి. పసుపు పొడి కూడా వేసేసుకున్నాము. కొంచెం వాటర్ వేసి కలుపుకున్నాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే ఇలా చేసుకునేసి మెత్తగా మిక్సీకి వేసుకునేసి అయితే టమోటాలు వేసేసి బాగా కలపెట్టుకోవాలండి. కొంచెం వాటర్ వేసి బాగా పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలండి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోతే టేస్ట్ బాగుంటుంది.
చూపించేయి.
సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా అయితే కొంచెం యాడ్ చేసుకున్నాము. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మేమైతే ఇప్పుడు ఒక ఐదు కేజీల చికెన్ దాకా అయితే తీసుకున్నాము. ముందుగా చికెన్ అయితే క్లీన్గా కడుక్కునేసేయాలండి. కడుక్కున్నాక కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకున్నాం. కల్లుప్పు బాగుంటుంది కదా సాల్ట్ కన్నానని. ఇదైతే చూడండి, అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. చికెన్ మొత్తం పట్టేసాక పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడైతే మసాలా చూడండి, ఇందాక మసాలా వేసాం కదా, మొత్తం అయితే ఇలాగ ఉడికిపోయింది.
మొత్తం చూపించు ప్యాకెట్.
చికెన్ మసాలా అయితే వేసుకున్నాము.
టమోటా, ఎర్రగడ్డ పేస్ట్.
మళ్ళీ టమోటా సపరేట్గా పేస్ట్ చేసుకున్నామండి. కూర కొంచెం చిక్కగా ఉంటుంది, బాగుంటుంది అనేసి అయితే ఒక ఆరేడు టమాటాలు తీసుకొని అయితే ఇలా మిక్సీకి అయితే పట్టించుకున్నాము. ఇప్పుడైతే ఇందాక నానబెట్టుకున్నాం కదండి సాల్ట్ పసుపు పొడి కలుపుకొని, ఇదైతే ఇప్పుడు గ్యాస్ మీద పెట్టించుకోవాలి మనము.
ఉడకనివ్వాలండి. ఇలాగ ఉడికినాక చూడండి, ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే ఇలాగ వేసేసుకునేసేయాలి. చూడండి, గ్యాస్ మీద పెట్టి అయితే ఇలా కలబెట్టేసుకునేసేయాలండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. అయితే ఆలస్యం ఎందుకండి, మీరు కూడా ఇలాగా ప్రిపేర్ చేసుకునేసి అయితే కమ్మ కమ్మగా వేడి వేడి అన్నంలో అయితే తినేసేయండి. లాస్ట్లో అయితే కొత్తిమీర పుదీనా వేసి అయితే ఇలాగ గార్నిష్ చేసేయండి.
వీడియో.
ఇంతేనండి. మేమైతే అంటే కొంతమందికి తెలియకుండా అట్టుంటుంది కదా, ఇంతమందికి వండలేము అన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు. చాలా ఈజీ అయితే ఈజీ ప్రాసెస్ అయితే అండి. అంతే అండి, చికెన్ అయితే ఉడికిపోయింది. చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా సూపర్గా అయితే.